మహాత్మా పూలే దంపతులు ఇద్దరు బాలికల కోసం ప్రత్యేకమైన పాఠశాలలు స్థాపించినందువల్ల ఈ రోజున ఇక్కడ ఈ యొక్క మహిళా పనులు అంటే ఈ బాలికలందరూ కూడా చదువుకోవడానికి అవకాశం కలిగింది. ఈ భారతదేశాన్ని నడిపించే ఏదైతే భారత రాజ్యాంగం ఉందో, ఈ భారత రాజ్యాంగం గురించి ఎప్పటికి కూడా భారతదేశంలో భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉందని చెప్పేసి కేవలం వందకి ఇరవై మందికి మాత్రం తెలుసు. ఇప్పటిదాకా ఈ రాజ్యాంగం ఎవరెవరి ఇళ్లలో ఉంటుందంటే వందకి ఇద్దరు ముగ్గురు ఇళ్లలో మాత్రం ఉంటుంది. అదేవిధంగా ఈ భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు ఒక శాతం మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ పుస్తకాలు కలిగి ఉండాలి, రాజ్యాంగాన్ని చదవాలని చెప్పేసి ఈ యొక్క భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో సంకలనం చేసి గత రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు వేల పుస్తకాలు పైగా పంచడం జరిగింది. ఈ సందర్భంగా మొత్తం సమాజానికి పిలిపించేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని చదవండి, చదివించండి, ఈ రాజ్యాంగంలో ఉన్న విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి పిలిపిస్తూ ఈ మహోన్నతమైన ఈ రోజున ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమంలో విద్యార్థినులు ఇక్కడికి వచ్చేసేసి భారత రాజ్యాంగాన్ని ప్రదర్శన చేస్తా ఉన్నారు. దయచేసి సమాజం అంతా కూడా ఈ భారత రాజ్యాంగాన్ని చదవాలి, ఈ యొక్క ప్రోత్సహించాలి. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బాలరాజు గారు, ఇంకా మరి కొంతమంది విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక జై భీములు. జై భారత్, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై Bharat. Thank you, thank you.